హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మనం మనల్ని గౌరవించాలి అంటే సెల్ఫ్ రెస్పెక్ట్. మిమ్మల్ని మీరు ఎప్పుడూ గౌరవించుకుంటే, మీరు ఎప్పుడూ గొప్పవాళ్ళు కావాలని అనుకుంటే, నేను ఎవరికన్నా తక్కువ కాదు అని అనుకుంటే ఆ మనిషి ముందుకెళ్తాడు. తనను తాను కించపరుచుకొని లేదా లోకం తనను కించపరుస్తుంటే తన తల వంచుకొని ఉండొద్దు. ఎందుకంటే నువ్వు గొప్పవాడివి, నువ్వు మంచివాడివి, నువ్వు అందగాడివి, నువ్వు తెలివైన వాడివి, నువ్వు ఎక్కడ అడుగు పెట్టినా అన్నీ సాధిస్తావు అనుకుంటేనే ముందుకెళ్తావు. నా వల్ల ఏమీ కాదు, అయ్యో నా జీవితం ఇంతే, నేను ఎప్పుడు ఇంతే అని అనుకోవద్దు. మీరే గొప్పవాళ్ళు, మీరుంటేనే అన్ని శుభకార్యాలు జరుగుతాయి, మీరే అందరికన్నా శక్తివంతులు అనుకుంటే ముందుకెళ్తారు. జై హింద్, జై భారత్.